ఎన్టీఆర్ జిల్లా నందిగామపట్న శివారు పంతొమ్మిదో వార్డు హనుమంతుపాలెంలో షాము ఆహ్వానం మేరకు ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న జనసేన పార్టీ నందిగామ నియోజకవర్గ సమన్వయకర్త తంబళ్ళపల్లి రమాదేవి క్రిస్మస్ కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆమె మాట్లాడుతూ జనసేన పార్టీ రెండవ సిద్ధాంతమైన మతాల ప్రస్తావన లేని రాజకీయం చేద్దామని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో తెదేపా జనసేన పార్టీ అధికారంలోకి వస్తుందని, వచ్చే ఏడాది జనసేన తెదేపా ప్రభుత్వంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఆనాసాగరం నుండి హనుమంతుపాలెం వరకు భారీగా బైక్ ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో రామ్రెడ్డి వీరబాబు, రామ్రెడ్డి రమేష్, గోపాలకృష్ణ, గోపీనాథ్, లక్ష్మీనారాయణ, వీరగోపి, ఆదిగోపి, తెప్పలి కోటేశ్వరరావు, వీర మహిళ పద్మావతి పాల్గొన్నారు.
ముందుకు వెళ్ళడం వల్ల మనము రాబోయే మనం జనసేన ప్రభుత్వాన్ని మనం సాధించుకోగలుగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వచ్చే ఏడాది వచ్చే క్రిస్మస్ కి మనందరం జనసేన ప్రభుత్వాన్ని సాధించి జనసేనని పవన్ కళ్యాణ్ గారిని ఒక ఉచిత పీఠం పైన కూర్చోబెట్టి మనమందరం చాలా సంతోషంతో సంబరాలు చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటూ.